స్థానిక Y junction Shri Veeranjaneya auto stand వద్ద వైఎస్ఆర్ టీయూసీ జిల్లా మాజీ అధ్యక్షుడు అడప వెంకటరమణ, వైసీపీ యువ నాయకుడు అడప అనిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రయాణికులు, వాహన చోదకులకు చల్లని మజ్జిగ పంపిణీ చేశారు. సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ ప్రతి ఏటా ఆటో కార్మికులు ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రతిరోజు మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఆటో డ్రైవర్లు కష్టపడుతూ తమకు ఉన్న దానితోనే ప్రజాసేవ చేయాలనే సంకల్పాన్ని రాజా ప్రశంసించారు. తన తండ్రి మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహనరావు హయాం నుంచి కార్మికులకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ ఏ సమస్య వచ్చినా భరోసా కల్పిస్తున్నామని తెలిపారు. ఎప్పుడైనా ఏ ఆటో డ్రైవర్కు ఏ సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకుని వస్తే వెంటనే పరిష్కరించేందుకు చర్యలు చేపడతామన్నారు. వీరాంజనేయ ఆటో స్టాండ్ చేపట్టిన ఈ కార్యక్రమం నిరంతరాయంగా కొనసాగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు Bontha Srihari, Isukapalli Srinivas, Y junction, Nandam Ganiraju junction, R T C complex stand, Tatithota stand, M S R hitech bus stand, auto స్టాండ్ల ప్రతినిధులు Udugala Umamaheswararao, Gavara Nageswararao, U Srinu, Bob Baji, M Subrahmanyam, Suribabu, Muralikrishna, P Naveen Kumar, Mukara Govind, G Ramanamurthy, Komarapu Dasu, Sri Ramamurthy, Davuluri Purushottam, Irusulli Ranga, Y C P నాయకులు కోడికోట, జేకే అరుణ్, మర్రి పుష్పరాజ్, కురుమెల్లి స్వరూప, బుద్దాలరాజు పాల్గొన్నారు.
ఓకే, నెక్స్ట్ ఇంకోళ్ళు కొండి.
ఇది మన
అన్న చేతులు తీయండి అన్న. ఇలా రాకండి, ఇలా రాకండి, ఇలా రాకండి. ఏమండి కొంచెం వెనక్కి రా, ఆవిడ రావట్లేదు, వెనక్కి రా. ఓకే
ఫోన్ ఇచ్చి ఫోన్ ఇచ్చి ఆ ఫోన్లో ఇచ్చి ఫోన్ ఇచ్చి వెళ్ళు లోకి. జగన్ జై జగన్. తీసుకున్నా బాబు, అందరూ పడతారు కదా. దా సీనండి, దా. నవీన్ దా.
ఓకే, నెక్స్ట్ ఇంకోళ్ళు కొండి.
ఓ ఏమన్నా లేనిపోయి పడుతున్నాను నాకు.
ఏది మరి?
అన్న చేతులు తీయండి అన్న, చేతులు తీయండి.
ఏమండి కొంచెం.
ఏమండి కొంచెం మీ.
ఆటో సోదరులు క్రమం తప్పకుండా ప్రతి ఏడాది కూడా ఇక్కడ వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘం ఏదైతే ఉందో ఒక చక్కటి చలివేంద్రాన్ని పెడుతూ అనేక మందికి చలివేంద్రం ద్వారా వేసవి కాలంలో మంచినీటి సదుపాయాన్ని కల్పిస్తూ వస్తున్నారు. అయితే ఈవేళ ఈ ఏడాదికి సంబంధించి కూడా ఆ యొక్క శిబిరాన్ని, ఆ చలివేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడే ఆటో సోదరులు, కార్మికులు వారి యొక్క సమస్యలను కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏడాది కూడా వాళ్ళు ఏదైతే బ్రేక్ చేయించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బుల్ని కొంత ప్రభుత్వం నుంచి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి ఉద్దేశంతో ఆవేళ సంవత్సరానికి పదివేల రూపాయలు ఆర్థిక సాయాన్ని అందించేటటువంటి ఒక గొప్ప కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే బ్రేక్ చేసేటటువంటి సందర్భంలో కొత్త టెక్నాలజీని తీసుకొచ్చి తద్వారా ఆటో కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు. తొందరలో ఒక వారం రోజుల్లోపు నగరంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఆటో కార్మికుల సంఘాలన్నీ అందరినీ కూడా పిలుచుకుని అందరం కలిసి డిటీసీ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కారం చేయమని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. ఏదైనా ప్రభుత్వం స్పందించినటువంటి పక్షంలో, అధికారులు స్పందించినటువంటి పక్షంలో ఖచ్చితంగా ఆటో ఆటో కార్మికుల పక్షాన నిలబడతాం. ప్రభుత్వాన్ని మే ప్రభుత్వాన్ని నిలదీసి అయినా సరే ఖచ్చితంగా ఆటో కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా చూస్తాం అనేటువంటి మాటను కూడా చెబుతూ మరొకసారి వీరాంజనేయ ఆటో కార్మికుల సంఘాన్ని మన వై జంక్షన్కి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా, ఈ సంఘంలో ఉన్నటువంటి ప్రతి సభ్యుడిని కూడా అభినందిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీరు సంపాదించుకునేది పాపం రాత్రి పగలు చెమటోడ్చి కష్టపడినటువంటి సందర్భంలో ఏదో కొద్దిగానే మీరు మిగులుతూ ఉన్నప్పటికీ కూడా ఆ కొద్దిలో కూడా మళ్ళీ ప్రజాసేవ చేయాలనేటువంటి ఆలోచన మీలో రావడం అనేటువంటిది నిజంగా రాజమండ్రి నగర ప్రజలందరి తరపున కూడా మిమ్మల్ని అభినందిస్తూ ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.